హలో అందరికీ, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో బోటీ కర్రీని అయితే చేసి చూపించబోతున్నానండి. ఈ విధంగా బోటీ కర్రీ చేసుకున్నామంటే చపాతీ, రైసు, ముద్దలోనికైతే చాలా బాగుంటుందండి. ఈ కర్రీ అయితే తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గా అయితే వస్తుందండి కర్రీ అయితే. ముందుగా అయితే బోటీని అయితే వేడి నీళ్ళలో ఒక 10 నిమిషాలు అయితే బాగా ఉడికించుకొని అయితే ఈ విధంగా క్లీన్ చేసి అయితే తీసుకోవాలి. ఈ బోటీ అయితే 1 కేజీ వచ్చిందండి. క్లీన్ చేసిన తర్వాత 3 మీడియం సైజు ఉల్లిపాయలను, 2 టమోటాలను, అలాగే కొంచెం ఎండు కొబ్బరిని అయితే పేస్ట్ చేసుకోవాలి. అలాగే ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక 5 పచ్చిమిర్చీలను అయితే సన్నగా కట్ చేసి తీసుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ని అయితే పెట్టుకొని ఆయిల్ వేసుకొని రావాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మసాలా పేస్టులను అయితే వేసుకోవాలండి. ఈ విధంగా మసాలా పేస్టు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఆయిల్ బయటికి రిలీజ్ అయినప్పుడైతే మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి బోటీని అయితే యాడ్ చేసుకోవాలండి. బోటీని వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని అయితే రుచికి తగ్గ ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ వరకు పసుపు పొడి అయితే వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్నామంటే సరిపోతుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత అయితే మనం హై ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. కుక్కర్ మూత పెట్టి ఈ విధంగా వాటర్ అంతా బయటికి రిలీజ్ అయ్యేటప్పుడైతే మనం మసాలా పొడులు అయితే యాడ్ చేసుకోవాలి. ఈ బోటీ కర్రీకి అయితే నేను 2.5 స్పూన్ వరకు కారాన్ని అయితే వేసుకున్నానండి. నాన్ వెజ్కి ఎప్పుడన్నా కానీ కారం కొంచెం ఎక్కువగానే పడుతుంది. మీరు తినేదాన్ని బట్టి కారాన్ని అయితే వేసుకోవచ్చండి. అలాగే 1.5 స్పూన్ ధనియాల పొడి, ఒక పావు స్పూన్ వరకు మిరియాల పొడి, సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర పుదీనానైతే కొంచెం వేసుకోవాలి. మనం వేసిన మసాలా పొడులన్నీ బోటీలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత కొన్ని వాటర్ అయితే వేసుకోవాలండి. 2 టీ గ్లాసులు వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే బోటి ఉడికేటప్పుడు వాటర్ రిలీజ్ అవుతుంది కాబట్టి సరిపోతుంది. చివరిగా ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకోవాలి.
గ్రేవీ అయితే ఈ విధంగా ఉందంటే ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టుకొని అయితే విజిల్ పెట్టుకొని ఒక 8 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. విజిల్ బాగా చల్లారిన తర్వాత మనమైతే చూద్దాం. ఇప్పుడైతే కర్రీ అయితే ఎలా ఉడికిందో చూసారా? కర్రీ అయితే బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడైతే మూత తీసిన తర్వాత ఒకసారి కలుపుకొని మరో 2-3 నిమిషాలు అయితే ఉడికించుకున్నామంటే సరిపోతుందండి. చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో. అంతేనండి. మీకు ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.